నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లాలో ఏపీఎస్ఆర్టీసీ బస్సు సర్వీసుల ద్వారా ఈ నెల 10వ తేదీన పౌర్ణమి సందర్భంగా తమిళనాడులో ఉన్న అరుణాచల గిరి ప్రదర్శనకు ప్రత్యేక బస్సులు నిర్వహించినట్లు ఏపీఎస్ఆర్టీసీ ప్రజా రవాణా సంస్థ అధికారి షేక్ సబ్నం అన్నారు. ఆర్టీసీ కార్యాలయంలో ఈ రోజు ఆమె మాట్లాడుతూ 4 రోజుల పాటు గిరి ప్రదర్శన టూర్ ఆర్టీసీ ద్వారా ఏర్పాటు చేశామని, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
నమస్కారం అండి. షబ్నం మాట్లాడుతున్నాను, జిల్లా ప్రజా రవాణా అధికారిని. సో మనకి ఈ నెలలో గిరి ప్రదక్షిణ మనకి అరుణాచలంలో 10వ తారీఖున రావడం జరిగింది. ఆ సందర్భంగా ప్రతి నెల కూడా మేము మా జిల్లా పరిధిలో ఉన్న జంగారెడ్డిగూడెం, ఏలూరు, నూజివీడు డిపోస్ నుంచి అరుణాచలానికి బస్సెస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల ప్రత్యేకంగా బస్సెస్ని ఏర్పాటు చేసామండి. అది వచ్చి మాకు 8వ తారీఖు సాయంత్రం బయలుదేరుతుంది. ప్రతి డిపోలో కూడా ఆ డిపో పరిధిలో ఉన్న భక్తులందరూ కూడా ఆ డిపో వారిని కాంటాక్ట్ చేస్తే మేము బస్సు ఏర్పాటు చేస్తాము. ఆ టూర్కి సంబంధించి మేము 8వ తారీఖు సాయంత్రం 6 గంటలకి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీని గురించి ఒకసారి చెప్తున్నానండి. గురు పౌర్ణమి సందర్భంగా అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రత్యేక యాత్ర 4 రోజులు కొనసాగుతుంది. 3 డిపోల నుండి కూడా 8వ తేదీ సాయంత్రం 6 గంటలకి బయలుదేరుతుంది. 9వ తేదీన శ్రీకాళహస్తి, కాణిపాకం, శ్రీపురం పాసులు ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యిందండి. మన జూన్ 12 నుంచి స్టార్ట్ అయ్యింది. మనం కూడా ఆర్టీసీ వారు కూడా సమాయత్తం అయ్యాం ఈ బస్ పాసులు ఇవ్వడానికి. ఈ బస్ పాసులు 2 రకాలు ఉంటాయి. ఒకటి వచ్చి ఫ్రీ బస్ పాస్ అండి, రెండవది వచ్చి paid bus pass, concessional bus pass అంటాము. ఫ్రీ బస్ పాస్ ఎవరికి ఇస్తామంటే బాయ్స్కి 7వ తరగతి చదివేవారు 12 సంవత్సరాల వరకు, గర్ల్స్ వచ్చి 18 సంవత్సరాల లోపు 10వ తరగతి చదివే వారికి మనం ఫ్రీ బస్ పాస్ ఇస్తాము. ఇది వన్స్ వాళ్ళు 50 రూపాయలు పెట్టి తీసుకుంటే కనుక వారికి సంవత్సరం అంతా కూడా ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు ఇంటి దగ్గర నుంచి పాఠశాల వరకు. కిలోమీటర్స్ వచ్చి 20 కిలోమీటర్ల లోపు ఉండాలి ఫ్రీ బస్ పాస్ వారికి. వారు మా దగ్గర అప్లికేషన్ ఉంటుంది, అది తీసుకువెళ్ళి దాని మీద ఫోటో అంటించి ప్రిన్సిపాల్ గారు సంతకం పెట్టించి స్టడీ సర్టిఫికెట్ ఇస్తే కనుక ఫ్రీ. కోరిక మీద ఆషాఢ శ్రావణ మాసాల సందర్భంగా ప్రతి ఆదివారం కూడా అమ్మవార్ల గుళ్ళు దర్శనం చేసుకునే విధంగా ఒక టూర్ ప్యాకేజ్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది కూడా 3 డిపోల నుంచి కూడా రన్ అవుతున్నాయి బస్సులు ప్రతి ఆదివారం. ఈ టూర్ ఏ విధంగా ఉంటుందంటే ఉదయం 4 గంటలకి బయలుదేరి కొల్లేటికోట పెద్దింట్లమ్మ, భీమవరం మావుళ్ళమ్మ, పెనుకొండ శ్రీవాసవి మాత, నిడదవోలు కోట సత్తెమ్మ గుడి, అలాగే ద్రాక్షారామం దాక్షాయిని, పిఠాపురం, పెద్దాపురం మరిడమ్మ దర్శనానంతరం తిరిగి వారి గమ్యస్థానాలకు చేరుకుంటారండి. ఇది కూడా ప్రతి ఆదివారం ఈ ఆషాఢ మాసం శ్రావణ మాసంలో 3 డిపోల నుంచి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీని టికెట్ వచ్చి అరౌండ్ 700 రూపాయలండి. ప్రతి ఒక్కరు కూడా అనుకూలంగా ఉంటుంది ఫేర్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయూరుగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు తొరల్లో స్వయంభులై వెలిసిన శ్రీమద్ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ప్రీతికరమైన మంగళవారం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
నందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకా భయంకరం. శ్రీ గురుభ్యో నమః. మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, ఏలూరు జిల్లా శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు మంగళవారం, జయవారం కావడంతో ప్రాతకాలమే 4 గంటలకి స్వామివారికి తీర్థపింది నిత్యార్చన కైంకర్యములతోటి ఈ రోజు కార్యక్రమం ప్రారంభించబడి 5:30 గంటల దగ్గర నుంచి స్వామివారికి ఉచిత దర్శనము, అదే రకంగా గర్భాలయ దర్శనం. ఏ ఆలయంలో అయినా సరే గర్భాలయంలోకి ప్రవేశం ఉండదు, కానీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో స్వామివారి గర్భాలయంలోకి ప్రతి ఒక్కళ్ళు కూడా వర్ణలింగ భేదం లేకుండా వెళ్ళి గర్భాలయంలో దర్శించుకునేటటువంటి క్షేత్రం మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. ఆ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకున్నట్లయితే వారి యొక్క మనోభీష్టములన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి పేరు. కాబట్టి ఈ రోజు మంగళవారం నాడు కావడంతో వివిధ ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి వచ్చి స్వామివారిని భక్తులు విరివిగా దర్శించుకున్నారు. స్వామివారి కైంకర్యంలో పాలు పంచుకుంటున్నటువంటి భక్తులందరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కార్యనిర్వహణాధికారిని సహాయ కమిషనర్ గారు అయినటువంటి ఆర్వి చందన్ గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో కార్యక్రమాలన్నీ కూడా అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. గుర్రంపాలెం పిఎస్ హాస్పిటల్ సిబ్బంది వారందరూ కూడా వచ్చి భక్తులకి సౌకర్యార్థము ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా నిత్యాన్నదానంలో స్వామివారికి ప్రసాదం 10:30 గంటల దగ్గర నుంచి కూడా నిత్యాన్నదానం విరివిగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మద్ది ఆంజనేయ స్వామి వారిని దర్శించండి, తరించండి.
కార్మిక హక్కులను కాలరాస్తూ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, ఉద్యోగ, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలపై జూలై 9వ తేదీన జరగనున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఏఐటియుసి ఏలూరు జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. ఈ రోజు మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో సమావేశం అప్పలరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నట్లు విమర్శించారు.
జిందాబాద్. ఉద్యోగుల కార్మికుల ఐక్యత. ఉద్యోగుల కార్మికుల ఐక్యత. ఉద్యోగుల కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్. వర్ధిల్లాలి జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్. వర్ధిల్లాలి జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. రెగ్యులేట్ చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే. రెగ్యులేట్ చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే. రెగ్యులేట్ చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే. చెల్లించాలి 26,000 రూపాయల జీతాలు వెంటనే. కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిబ్బందికి 26,000 రూపాయల జీతాలు వెంటనే. కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిబ్బందికి 26,000 రూపాయల జీతాలు వెంటనే. జిందాబాద్ AITUC.
సోదరి సోదరులారా, గత 62 రోజులుగా ఏలూరు కార్పొరేషన్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ విభాగంలోని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది వాళ్ళ యొక్క వేతనాలని పెంచాలని, అలాగే ఎన్నికల ముందు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీ మేరకు ఎవరైతే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది ఉన్నారో వాళ్ళ సర్వీసుల్ని రెగ్యులేట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తున్నారు. అది యూనియన్లకు అతీతంగా జరుగుతున్న ఆందోళన. దానికి ఏఐటీసీగా సంపూర్ణ మద్దతు సంఘీభావాన్ని తెలియజేస్తున్నాము. దాని మీద ఈరోజు రాష్ట్ర ఏఐటీసీ నాయకత్వం విజయవాడలో కూర్చొని ఒక కార్యాచరణని రూపొందించడం జరుగుతుంది. ఆ కార్యాచరణ కూడా ఏలూరులో అమలు చేయడం కోసం మీరందరూ కూడా సిద్ధం కావాలి. ఏమైనప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల సందర్భంలో అనేక హామీలు ఇస్తున్నాయి. వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని రెగ్యులేట్ చేస్తామని హామీలు ఇచ్చి హామీల్ని పుట్టదాఖలు చేయడం జరుగుతుంది. హామీలు అమలు చేయట్లేదు. తక్షణమే హామీలు అమలు చేసి వాళ్ళందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే పురపాలక శాఖలో కానీ నగరపాలక సంస్థలో కానీ అనేక ఖాళీలు, వందలాది పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలు భర్తీ చేయకుండా తక్కువ వేతనాలతో అవుట్సోర్సింగ్ సిబ్బందితో పనిచేయించడం చాలా సిగ్గుచేటు. ఏలూరు నగరంలో కానీ జిల్లా రాష్ట్రంలో కానీ పారిశుద్ధ్య కార్మికులకి నెలకి 21,000 ఇస్తూ మనకి 12,000 13,000 ఇచ్చి పనిచేయించుకోవడం చాలా బాధాకర విషయం. దాని మీద ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క విశాఖ కార్పొరేషన్ ఒకటే సొంతంగా తీర్మానం చేసి ఇంజనీరింగ్ సెక్షన్లో కార్మికులు కూడా 21,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ కార్పొరేషన్ కౌన్సిల్ తీర్మానం చేసింది. అది రాష్ట్రంలో కూడా ఆదర్శమైంది. అది కూడా తక్కువ జీతమే.
ఏలూరు జిల్లాలో పశుసంవర్ధక శాఖలో పనిచేసిన షేక్ వలీ మదీనా పదవీ విరమణ ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. నగరంలో పంచాయతీరాజ్ సమావేశ మందిరంలో ఈ రోజు పదవీ విరమణ సందర్భంగా పలువురు వక్తలు ప్రసాద్, వజీర్ బాషా, సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ ఉద్యోగ నిర్వహణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా పదవి బాధ్యతలు నిర్వహించారని చెప్పారు.
సంవత్సరాన్ని మన అన్నగారైనటువంటి ప్రసాద్ గారి సలహాతో మరి ఎంతో చక్కగా రచించినటువంటి వారు మన సభాధ్యక్షులు వజీరుద్దీన్ గారు. వదనంలో దరహాసం చెరగనీయని సేవలతో లిపికందని భావోద్వేగం మాలో రగిలి.
సూర్యనారాయణ మూర్తి గారు అంటే ఏలూరులో.
ఇది ఒక్కరికే చేయటం కాదు. కాకపోతే మరి ఇందుట్లో సగభాగం.